శ్రీవల్లి పెరట్లో దాచిపెట్టిన నగల్ని చూసుకుంటూ ఉంటే ఇంతలో అక్కడికి ప్రేమ, నర్మద వచ్చేస్తారు. ఇక వాళ్ళని చూసి అక్కడే మొక్కల్లోకి బొక్కబోర్లా పడిపోతుంది శ్రీవల్లి. ఇక అడ్డంగా దొరికిపోవడంతో శ్రీవల్లి ఏడుపు మొదలు పెట్టేస్తుంది. ఇలా దొరికిపోతావని అస్సలు ఊహించలేదు కదా, ఈ నగలు నువ్వే కొట్టేశావని మాకు తెలుసక్క, ఈ నగలు నీతో బయట పెట్టించడానికే ఆ బాబాని పిలిపించి నాటకం ఆడిపించాం, అతను నిజమైన బాబా కాదు అని అంటూ ఉంటారు నర్మదా ప్రేమలు. దాంతో శ్రీవల్లి అంతా తొండి అమాయకురాలు చేసి ఇంతకు తెగిస్తారా, చిన్నపిల్లని చేసి ఇంత మోసం చేస్తారా అని బేరమని ఏడుస్తూ ఉంటుంది. ఎహే ఆపు, మోసం అనే మాట నీ గొంతులో నుంచి వచ్చిందంటే గొంతులో పొడి చేస్తా. నువ్వు మోసం గురించి మాట్లాడతావా? అసలు మోసం అనే మాట మాట్లాడే అర్హత ఉందా? ఇంతవరకు నువ్వు మాయలాడివే అనుకున్నా, కొంపలు కూల్చే కిలాడివే అనుకున్నాను, కానీ నువ్వు దొంగవి కూడానా అని అంటుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి చిచి, నేను దొంగనేంటి? దొంగతనం అనే మాట అంటేనే అసహ్యం నాకు, దొంగలు ఎలా ఉంటారో కూడా నాకు తెలియదు తెలుసా అని అమాయకంగా నటించేస్తుంది శ్రీవల్లి. ఎహే ఆపు, ఇప్పుడు నువ్వు చేసిందేంటి? దొంగతనం కాదా? మర్యాదగా నువ్వు చేసింది ఒప్పుకో, లేదంటే నిన్ను ఏం చేస్తామో మాకు కూడా తెలియదు. నిజం చెప్పు, ఆ నగల్ని ఎందుకు మార్చేశావు అని అంటుంది నర్మద. దాంతో శ్రీవల్లి మొత్తం కక్కేస్తుంది. నా నగలు రోల్డ్ గోల్డ్ నగలు, కానీ మా అమ్మ అవి ప్యూర్ గోల్డ్ అని బిల్డప్ ఇచ్చింది. మొన్న నగల్ని లాకర్లో పెట్టమన్నప్పుడు అవి రోల్డ్ గోల్డ్ అని ఎక్కడ బయటపడిపోతాయని, ఎక్కడ మా బండారం బయటపడిపోతుందోనని భయపడి చచ్చాను. అందుకే ముందు ముందు నాకు అలాంటి భయం లేకుండా, నా కాపురం కూలిపోకుండా ప్రేమ నగల్ని తీసుకుని ఇదిగో ఇలా భద్రంగా దాచిపెట్టాను. నా రోల్డ్ గోల్డ్ నగల్ని భద్రంగా మీ ఇంటికి పంపించాను ప్రేమ, అంతే తప్ప నేనేం దొంగతనం చేయలేదు అని అమాయకంగా ఫేస్ పెట్టి చెప్తుంది శ్రీవల్లి. Thanks for watching.